హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితో ఒక మంచి డెలిషియస్ స్వీట్ని అయితే చూపించబోతున్నానండి. దీనికోసం మనం సపరేట్గా ఏమీ బయట కొనాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు అండి. చాలా హెల్తీ స్వీటు, చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. బెల్లం గోధుమ పిండితో చాలా ఈజీగా ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇక్కడ మనకి ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో బాగా బెల్లాన్ని కరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కరిగించిన బెల్లం వాటర్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకొని ఏ కప్తో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యి కానీ, లేదంటే ఆయిల్ కానీ, లేదంటే నెయ్యి ఆయిల్ రెండు కలిపి సగం కప్పు వరకు తీసుకోవాలండి. మీ ఇష్టం, మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు. అలాగే నెయ్యి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో గోధుమ పిండిని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. గోధుమ పిండి వేగితే మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు కూడా మనం చక్కగా లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. గోధుమ పిండి బాగా వేగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెల్లమెల్లగా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు కూడా మనం బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని స్ట్రైనర్ ద్వారా కొంచెం కొంచెంగా వడకట్టుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకోవద్దండి, ఉండ కట్టేస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. బెల్లం వాటర్ని ఇంకొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్వీట్ అనేది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే మాడిపోకుండా మంచి టేస్ట్ అనేది వస్తుంది స్వీట్కి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది, స్వీట్ అనేది అంత టేస్ట్గా ఉండదు. ఇక్కడ మీరు నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. మీ ఆప్షనల్, మీరు ఏదైనా సరే యూస్ చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ హాఫ్ అయినా యూస్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే స్వీట్ అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బెల్లం వాటర్ మొత్తం కూడా వేసేసిన తర్వాత బాగా దగ్గర పడేంత వరకు కూడా బాగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ స్వీట్ అనేది కాస్త దగ్గర పడిన తర్వాత ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందండి. అంత మాత్రాన స్వీట్ ఉడికినట్టు కాదు, స్వీట్ అనేది చక్కగా లోపల వరకు ఉడకాలి. బయట నుంచి మనకి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా స్వీట్ని లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవద్దండి, స్వీట్ అనేది టేస్ట్గా ఉండదు. ఈ విధంగా నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం స్వీట్ని ఉడికించుకోవాలి. ఇలా బాగా నెయ్యి రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
మీకు ఇష్టమైతే స్వీట్ని డైరెక్ట్గా ఇలానే స్పూన్తో అయినా తినేసేయచ్చండి. లేదంటే ఇలా ఒక బాక్స్లోకి వేసుకొని మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి డిమౌల్ చేసుకుంటే మనకి స్వీట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఆయిల్ ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా పైన జస్ట్ కొంచెం ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నా ఇక్కడ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా చక్కగా వస్తుంది. కట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, విరిగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ ఆరిన తర్వాత మనం కట్ చేసుకోవాలండి. అప్పుడే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పీసెస్ అనేవి చూసారా స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. టేస్ట్ అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలకి స్నాక్స్ లాగా ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని ట్రై చేసి పెట్టండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.